నమస్తే, నేను Roja. Welcome to special debate. మొన్న వల్లభనేని, నిన్న పోసాని. ఆంధ్రప్రదేశ్లో అరెస్టులు కలకలం రేపుతున్నాయి. దేవుడు అంతా చూస్తున్నాడని జగన్ చెప్తుంటే అసలు కథ వేరే ఉందంటున్నారు కూటమి లీడర్లు. దీంతో అంతా లోకేష్ రెడ్ బుక్ ప్రకారమే నడుస్తోందా? తమ్ముళ్లు వేటాడి వెంటాడుతున్నారా? లిస్టులో శ్రీరెడ్డి, ఆర్జీవీ, కొడాలి ఉన్నారా? త్వరలో మరికొందరి అరెస్టులు తప్పవా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రెడ్ బుక్ రగడపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. ఎక్కడో స్విచ్ వేస్తే ఇంకెక్కడో ఏదో జరుగుతున్నట్టుగా ఉంది ఏపీలో రాజకీయాల పరిస్థితి. నాడు జగన్మోహన్ రెడ్డి దన్ను చూసుకుని రెచ్చిపోయిన నేతలకు కూటమి సర్కార్ మంట పుట్టిస్తోంది. నాడు అధినాయకుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు రెచ్చిపోయిన నేతలకు ఇప్పుడు దబిడి దిబిడే అన్నట్టుగా పరిణామాలు సాగుతున్నాయి. నారా లోకేష్, pawankalyan ఇద్దరు నేతలు chandrababuలా ఆచితూచి వ్యవహరించే అవకాశం లేదు. అందుకే నాడు రెచ్చిపోయిన వారికి వార్నింగ్ బెల్స్ మోగించేందుకు కూటమి సర్కార్ డిసైడ్ అయింది. ఇప్పటికే వల్లభనేని వంశీ కటకటాల పాలయ్యాడు. లాజిక్కులు పక్కన పెడితే పోసాని కృష్ణమురళి అరెస్టు వెనక pawankalyan ఉన్నారని స్పష్టమవుతోంది. పోసానిని అరెస్ట్ చేయాలని జనసేనాని ఒత్తిడి చేశారట. వైసీపీ ప్రభుత్వంలో పోసాని, ఆర్జీవీ, శ్రీరెడ్డి pawankalyanను ఓ రేంజ్లో తిట్టారు. chandrababu, నారా లోకేష్లను తిట్టిన విధానం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. గతంలో కూడా పగలు ప్రతీకారాల విషయంలో chandrababuది వేచి చూసే ధోరణి. కానీ నారా లోకేష్, pawankalyan ఆ మాటలను మర్చిపోలేదని తాజా అరెస్టుల ద్వారా స్పష్టంగా అర్థమవుతోంది. జగన్ సీఎం అయ్యాక పోసానికి A P film development corporation chairman పదవి కట్టబెట్టారు. అంతకుముందు ఆయన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ chandrababuను తిట్టాల్సిన సందర్భం వచ్చిన ప్రతిసారి మీడియా ముందుకొచ్చి మాట్లాడటం రివాజుగా మారింది. నాడు మాట్లాడిన మాటలు నేడు అరెస్టులకు దారితీశాయని చెప్పొచ్చు. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్స్లో పోసానిపై కేసులు నమోదయ్యాయి. అనంతపురంలో నమోదైన కేసు విషయంలో పోసానిని అరెస్ట్ చేసినప్పటికీ ఆయనపై శ్రీకాకుళం, మన్యం, కడప, బాపట్ల, చిత్తూరు పిఎస్లోనూ కేసులు నమోదయ్యాయి. మరోవైపు పోసాని అరెస్టుపై మండిపడ్డారు జగన్. పోసాని భార్య కుసుమలతతో ఆయన ఫోన్లో మాట్లాడారు. దేవుడు అంతా చూస్తున్నారని, కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు జగన్. న్యాయపరంగా కేసులను ఎదుర్కొంటామని జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చారు. మరి ఈ రెడ్ బుక్ వ్యవహారం ఎంతవరకు దారితీస్తుంది? ఈ విషయంపైనే ఇవాళ మన డిబేట్లో డిస్కస్ చేద్దాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు మాజీ